Hello everyone, welcome to R K Tutorial. Friends, A P P S C group టూకి సంబంధించి హాల్ టికెట్స్ని మరి అధికారికంగా వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరిగింది. అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుంటున్నారు. అయితే కొంతమంది అభ్యర్థులకు మరి కొన్ని ఇష్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏంటి అంటే మూడు ఇష్యూస్ అవి, అవన్నీ కూడా మీకు చెప్తాను. మొదటిది సర్వీస్ అన్అవైలబుల్ అని వస్తుంది. మీరేం చేస్తారంటే సింపుల్గా కొంతసేపు వెయిట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కొంచెం సేపు వెయిట్ చేయండి, ఎందుకంటే చాలామంది ఒకేసారి వెబ్సైట్ని ఓపెన్ చేయడం వలన ఈ ఇష్యూ అయితే వస్తుంది. ఓకే, సర్వర్ బిజీ సింపుల్గా చెప్పాలంటే. సో ఎర్లీ మార్నింగ్ టైంలో కానీ మిడ్ నైట్ టైంలో కానీ ఓపెన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. అందరు డౌన్లోడ్ చేసుకుంటున్నారు కూడా. ఓకే, ఇది చాలా సింపుల్ ఇష్యూ అండి, దీనివల్ల ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు, మళ్ళీ మీకు అవుతుంది. అయితే ఇక్కడ మెయిన్ ఇష్యూ ఎవరికి వచ్చిందంటే ఎవరైతే పాస్వర్డ్ మర్చిపోయారో, ఓకేనా? పాస్వర్డ్ మర్చిపోయిన వారు మేము ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అంతే కదా మీ యొక్క డౌటు. చాలా చాలా సింపుల్ అండి, ఓకేనా? మీకు ఏ విధంగా మళ్ళీ పాస్వర్డ్ తెచ్చుకోవాలనేది ఇప్పుడు మీకు చెప్తాను క్లియర్గా. సో గైస్, ఏపీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి టాప్ టెన్ మోడల్ పేపర్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే హండ్రెడ్ రూపీస్ ఉండేదండి, జస్ట్ ఫిఫ్టీ రూపీస్కే ప్రజెంట్ అయితే అభ్యర్థులకు అందచేయడం జరుగుతుంది తెలుగు మీడియంలో. టాప్ టెన్ మోడల్ పేపర్స్, దానికి సంబంధించిన గ్రాండ్ టెస్ట్లు మన యాప్లో కూడా ఉన్నాయి. యాప్లో తీసుకోవచ్చు, లేదా నా యొక్క number nine zero three zero three six two eight five three అనేటువంటి నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఫిఫ్టీ రూపీస్ ఆ స్క్రీన్ షాట్ని నా వాట్సాప్కి పంపిస్తే వెంటనే మీకు టాప్ టెన్ గ్రాండ్ టెస్ట్లు అయితే పంపడం జరుగుతుంది మోడల్ పేపర్స్ రూపంలో. నా నంబర్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ మూమెంట్లో మనకి మంచి స్కోర్ సాధించడానికి ప్రాక్టీస్ పరంగా చాలా బాగా యూస్ అవుతాయి. ఓకే, సో గైస్, వెంటనే మీ యొక్క మొబైల్లో అఫీషియల్ ఏపీపీఎస్సి వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఈ విధంగా వస్తుంది కదా. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నానండి. సో ఇక్కడ క్లిక్ చేస్తున్నారు, ఇక్కడ ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తున్నారు. క్లిక్ చేయగానే సపరేట్ విండో అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది అందరికీ కదా. ఇక్కడ ఓటీపీఆర్ ఐడి పాస్వర్డ్ అని అడుగుతుంది. ఓటీపీఆర్ అందరి దగ్గర ఉంది, కానీ పాస్వర్డ్ కూడా పాస్వర్డ్ అయితే ఎవరి దగ్గర లేదు. కొంతమంది దగ్గర ఓటీపీఆర్ కూడా మర్చిపోయామని అంటున్నారు. సో మీ అందరికీ కూడా సింపుల్ సొల్యూషన్. యాక్చువల్లీ ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ మరియు ఫర్గట్ ఓటీపీఆర్ అనేటువంటి రెండు ఆప్షన్లు ఇవ్వాలి, ఓకేనా? కానీ ఇక్కడ ఇవ్వలేదు. దీంతోనే చాలామందికి కన్ఫ్యూజ్ అవుతుంది కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. మరి మన పాస్వర్డ్ అంటే ఏంటిదంటే సింపుల్ అండి. మన ఓటీపీఆర్ క్రియేట్ చేసుకున్నప్పుడు ఏదైతే పాస్వర్డ్ని క్రియేట్ చేసుకున్నామో అదే పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయాలి, ఓకేనా? మరి ఇప్పుడు మనము మనకైతే గుర్తు లేదండి. సింపుల్గా ఏం చేస్తారంటే ఒకసారి బ్యాక్ వెళ్ళండి. సింపుల్గా బ్యాక్ వెళ్ళిన తర్వాత కొంచెం పైనకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా పక్కన, దానిపైన మెనూ పైన క్లిక్ చేయండి. మెనూ పైన క్లిక్ చేయగానే లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుందండి. మీకు ఏం కనిపిస్తుంది? లాగిన్. ఇక్కడ ఏం చేస్తారు, మీ దగ్గర ఓటీపీఆర్ ఐడి ఉంటే ఓటీపీఆర్ ఐడిని ఎంటర్ చేయండి. పాస్వర్డ్ ఎలాగూ లేదు, క్యాప్చా అంటే ఇక్కడ ఉంటుంది. ఓకేనా? సో ఇవి ఏమి కూడా గుర్తులేవు కాబట్టి మీకు సింపుల్గా కిందికి వెళ్ళండి. కిందికి వెళ్ళగానే ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ are OTPR రెండు అడుగుతుందండి. ఇక్కడ మీరేం చేస్తారు, సో రికవర్ ఓటీపీఆర్ అంటే మీ ఓటీపీఆర్ నంబర్ అనేది ఇక్కడ క్లిక్ చేసి చూపిస్తారు చూడండి. సో ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కదా, అక్కడ అదే ఉంచండి. Date of birth, mobile number ఇవి రెండు ఎంటర్ చేశారనుకోండి, మీకు ఎంటర్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్గా ఓటీపీఆర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఓకే, మెసేజ్ రూపంలో కానీ మెయిల్ రూపంలో కానీ రావడం అయితే జరుగుతుంది, లేదా చూపిస్తుంది ఇక్కడ. ఓకే, సెర్చ్ అనేటువంటి ఆప్షన్ని క్లిక్ చేయగానే, లేదా మీ దగ్గర ఎలాగూ date of birth, mobile number లేదనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఏం చేస్తారంటే ఈమెయిల్ ఐడి ఉన్నా సరిపోతుంది. ఓకేనా? ఈమెయిల్ ఐడి ఇక్కడ క్యాప్చా ఇచ్చింది, ఇక్కడ ఎంటర్ చేయగానే సెర్చ్ అనగానే మీ యొక్క ఓటీపీఆర్ ఐడి కంప్లీట్గా ఇక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఏమైంది, మీకు ఓటీపీఆర్ ఐడి వచ్చేసిందండి. ఓకే, ఒకసారి బ్యాక్ వెళ్ళండి. బ్యాక్ వెళ్ళిన తర్వాత పాస్వర్డ్ లేదు మీ దగ్గర. సో సింపుల్గా ఫర్గట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ ఓటీపీఆర్ ఐడి ఇప్పుడు వచ్చింది కదా, ఆ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. Next date of birth enter చేయండి. ఓకే, ఈ క్యాప్చా ఎంటర్ చేయండి. గెట్ ఓటీపీ అంటే ఓటీపీ వస్తుందండి. ఓకేనా? ఓటీపీ రాగానే ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు రీసెట్ పాస్వర్డ్ అనేటువంటి ఆప్షన్ అడుగుతుందండి. ఓకేనా? రీసెట్ పాస్వర్డ్ లేదా డైరెక్ట్ పాస్వర్డ్ అయినా మీ మొబైల్కి వస్తుంది, లేదా మెయిల్కైనా వస్తుంది. సో అది ఇక్కడ రీసెట్ చేసుకొని, ఇప్పుడు మీకు గుర్తుంటుంది కదా ఓటీపీఆర్ ఐడి ఎట్లాగో తెలిసింది, పాస్వర్డ్ ఎలా క్రియేట్ చేసుకున్నారు, రెండు ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర. సింపుల్గా అవి గుర్తుపెట్టుకొని ఎక్కడైనా రాసి ఉంచుకొని, ఇంపార్టెంట్ అవి. సో ఒకసారి బ్యాక్ వెళ్ళండి. మళ్ళీ బ్యాక్ వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ ట్యాబ్ పైన క్లిక్ చేయాలి. ఏ ట్యాబ్ పైన? ఎస్, హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే మనకు ఈ యొక్క కొత్త విండో ఓపెన్ అవుతుందండి. చాలామందికి ఇది ఓపెన్ అవ్వట్లేదు, ఎందుకంటే సర్వీస్ కొంచెం బిజీగా ఉంది. నాలుగు లక్షల మంది ఒకేసారి ఓపెన్ చేస్తే ఓపెన్ కాదు కదండి, సర్వర్ అయితే డౌన్ అవుతుంది ఆటోమేటిక్గా. ఓకే, ఓపెన్ అవ్వకుండా జస్ట్ ఒకసారి రిఫ్రెష్ అనండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ క్లిక్ చేయగానే రిఫ్రెష్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, ఇక్కడ దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఓకే, ఇక్కడ మీకు వచ్చినటువంటి ఓటీపీఆర్ ఐడి, మీరు ఇప్పుడు రికవరీ చేసినటువంటి పాస్వర్డ్, కొత్తగా క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసి జస్ట్ లాగిన్ అంటే సరిపోతుందండి. మీ యొక్క హాల్ టికెట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు సింపుల్గా. ఓకేనా? ఇప్పుడు ఒక్కసారి మీరు దీన్ని ఓపెన్ చేస్తే సర్వర్ సర్వీస్ అన్అవైలబుల్ అని వస్తుంది కదా, జస్ట్ ఒక వన్ టూ టైమ్స్ రిఫ్రెష్ చేయండి, సరిపోతుంది, ఆటోమేటిక్గా వస్తుంది. లేదా ఇప్పుడు కాలేదనుకోండి, మిడ్ నైట్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఓకేనా? మీ ప్రాబ్లం సాల్వ్ కదా. ఎంతమందికి ప్రాబ్లం సాల్వ్ అయింది, ఎంతమంది హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు, మీ సెంటర్ ఎక్కడ పడిందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you guys. మన మోడల్ పేపర్స్ ఎవరైనా తీసుకున్నట్లయితే జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి అందజేస్తున్నానండి. తప్పకుండా ప్రతి ఒక్కరు తీసుకొని ప్రాక్టీస్ చేయండి. లాస్ట్ మూమెంట్లో మనకి ఎక్కువ మార్కులు గెయిన్ చేయడానికి, క్వాలిఫై అవ్వడానికి మీకు మంచి ప్రాక్టీస్గా ఉపయోగపడతాయి. ఓకేనా? All the best everyone. Thank you.